Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm. Friends, ఇక్కడ కనిపిస్తున్న ఈ ఒంగోలు జాతి పెయ్య రెండు పళ్ళతో ఉంది. ఈ ఒంగోలు జాతి పెయ్య యాభై ఎనిమిది అంగుళాలు సైజు కలిగి ఉంది. ఈ ఒంగోలు జాతి పెయ్య ఇప్పుడు చక్కటి పెయ్యదూడకి జన్మనిచ్చింది. ఈ ఒంగోలు జాతి పెయ్య సాపు, మంచి ఎత్తు, మంచి తలకట్టు, చెవులు కొసన బ్లాక్సు, నాలుగు కాళ్ళు నలుపులు, నలుపు సార కలిగి నల్లమడి కలిగి ఉంది. ఈ ఒంగోలు జాతి పేదోడ semen number O B double two eight four. ఈ O B double two eight four అనే బుల్లు నంద్యాల సెమన్ బ్యాంకులో ఓల్డ్ ట్రాక్ బుల్, పాత బుల్. ఈ చిత్రంలో కనిపిస్తున్న బుల్లే O B double two eight four పేదోడ తండ్రి. O B double two eight four semen straw, semen straw పైన O B double two eight four ఉంటుంది. ఇలాంటి పేదోడల్ని మనం తల్లికాడ దానికి కావాల్సిన పాలన్నీ తాగించుకుంటూ, సమయానికి కొద్దిగా ఉదయాన సాయంత్రం అనేది తిండి పెట్టుకుంటూ, మనం పోషణ కానీ చేసుకుంటూ కానీ ఉంటే అవి సకాలంలో ఏపుగా ఎదిగి చక్కటి ఒంగోలు ఆవులుగా తయారవుతాయి. జై హింద్. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.